హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ చేశాను. ఇది ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, ఎంత రుచిగా చేయొచ్చు అన్నది నేను ఈ వీడియోలో చూపించాను. మీరు ఎగ్ బిర్యానీ కానీ ఇంట్లో మంచి రుచిగా రెస్టారెంట్ స్టైల్లో చేయాలంటే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను ఎలా చేశానన్నది ఒక్కసారి మీరు ప్రాసెస్లోకి వెళదాం. ముందుగా స్టవ్ మీద కళాయించి ఉడికించిన ఎగ్స్ అనేవి ఆ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుందాం. ఉప్పు కారాలు అనేవి వేసి నేను ఒక పది గుడ్లు తీసుకున్నాను. చక్కగా ఒక పది నిమిషాల పాటు ఉప్పు వేసి ఉడికిస్తే గుడ్లు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. ఈ ఉడికించిన ఎగ్స్ అనేవి ఆ ఆయిల్లో చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. వేగిన తర్వాత కాస్త కారం, కొంచెం సాల్ట్ తీసుకుందాం. ఆ ఎగ్స్కి సరిపడా కారము, సాల్ట్ అనేది ఈ ఫ్రైలో తీసుకుంటే చక్కగా ఉప్పు కారాలు పట్టుకుంటాయి అన్నమాట. ఈ ఫ్రై చేసిన ఎగ్స్ అనేవి ఒక్కొక్కటిగా తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇలా వేయించుకుంటే సరిపోతది, మరి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే కళాయిలో కాస్త ఆయిల్ తీసుకుని నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అనేవి రెండు తీసుకున్నాను. వాటిని ఇలా పొడవు ముక్కలు కట్ చేసి ఆనియన్స్ అనేవి చక్కగా డీప్ ఫ్రై చేయండి. ఈ యొక్క బిర్యానీలోకి మనం ఈ ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై చేసి మనం గ్రేవీలో కలిపితే చాలా మంచి రుచి వస్తదన్నమాట బిర్యానీ అనేది. తప్పనిసరిగా ఈ ప్రాసెస్ అనేది చేయండి. చూసారా, పెద్ద ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు అనేవి కాస్త అవుతాయి అన్నమాట. ఇలా వేయించి తీసుకోండి. మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేయండి, మరి మాడబెట్టకుండా. అలా తీసి పక్కనుంచేసి ఇప్పుడు మనం వేయించాం కదా ఉల్లిపాయలు, అదే ఆయిల్లో రెండు స్పూన్లకు నిండుగా నెయ్యి తీసుకుందాం. ఇప్పుడు బిర్యానీ మసాలా, ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం పట్టవు. బిర్యానీ ఆకులు రెండు తీసుకోండి. బిర్యానీ మసాలా కాస్త ఎర్రగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అనేది నీట్గా ఒక, ఒక పెద్ద సైజు ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. పొడవు ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఆ ఉల్లిపాయలు కూడా బాగా వేగాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగి దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు మనం అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకోవచ్చు. ఇదే ఆయిల్లో నేను కాజు కూడా తీసుకున్నాను. మీరు కాజు అనేది బాగా తింటారు బిర్యానీలు అనుకుంటే కాస్త ఎక్కువ తీసుకోండి, బాగుంటది. అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. రెండు స్పూన్లకు నిండుగా తీసుకోండి. ఎందుకంటే నేను కేజీ రైస్ చేస్తున్నాను ఈ బిర్యానీ, ఆ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిద్దనమాట. అది కూడా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి అనేది ఆ నెయ్యి ఫ్లేవర్తో బాగా వేగితే బిర్యానీ చాలా బాగుంటది. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి అనేవి అలా పొడవు ముక్కలు కట్ చేసి తీసుకుందాం. ఎక్కువ అవసరం లేదు. ఒక పెద్ద టమాటా అయితే ఒకటి, మీడియం సైజు టమాటాలు అయితే రెండు చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోండి, సరిపోతది. ఆ టమాటాలు అనేవి బాగా వేగాలి, వేగి దగ్గర పడాలి.
ఈ మసాలా అంతా కూడా బాగా వేగుతూ ఉండగానే రుచికి సరిపడా సాల్ట్ తీసుకుందాం. లేదు అంటే మనం ఈ బిర్యానీ మసాలా వేగినంక ఎసరు తీసుకుంటాం కదా! ఆ వాటర్‌లో మనం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కూడా లాస్ట్‌లో ఉప్పు అనేది కలుపుకోవచ్చు. ఇది వేగుతూ ఉండగానే కాస్త ఘాటుకి సరిపడా కారం, ఒక్క స్పూన్ కారం తీసుకోండి సరిపోతది. మీరు ఇంకా ఘాటు తింటే ఇంకో హాఫ్ స్పూన్ తీసుకోవచ్చు. చిటికెడు పసుపు కూడా తీసుకోండి. అంతే. చక్కగా వేయించేద్దాం మసాలా అంతా కూడా. ఇప్పుడు ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర అనేది కొంచెం, అలానే పుదీనా కూడా తీసుకోండి. ఫ్రెష్‌గా ఉన్న అయితే ఫ్లేవర్ చాలా బాగా వస్తది. కొత్తిమీర, పుదీనా అనేది మనం ఈ బిర్యానీ మసాలాలోనే వేయించడం వల్ల ఫ్లేవర్ అంతా కూడా మసాలాకి పట్టుకుని చాలా చాలా మంచి సువాసన వస్తదనమాట. ఇప్పుడు చిలికిన పెరుగనేది ఒక నాలుగు స్పూన్లు ఇదే ఫ్రైలో వేసి చక్కగా ఫ్రై చేసేద్దాం పెరుగును కూడా. నాలుగే నాలుగు స్పూన్లు తీసుకోండి. గడ్డలు లాకోకుండా చిలికి తీసుకోండి, బావుంటది. పెరుగులోని వాటర్ అంతా కూడా ఇంకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా పెరుగును వేయించాలి మసాలాలో, గుర్తుపెట్టుకోండి. చూసారా గ్రేవీ ఎంతలా వచ్చిందో? మనం తీసుకున్నవన్నీ కూడా నీట్‌గా వేయిస్తే మసాలా అనేది ఇంత బాగా వస్తదనమాట. ఇప్పుడు దానిలోనికి ఒక స్పూనుకు నిండుగా ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకోండి. బిర్యానీ మసాలా, రా మసాలా తీసుకున్నాం కాబట్టి ఇక మళ్ళీ బిర్యానీ మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఈ పొడులు సరిపోతాయి అన్నమాట. తక్కువ మసాలాలతో ఎక్కువ రుచిగా ఉంటది బిర్యానీ అనేది. ఇదే స్టైల్‌లో ఫాలో అవ్వండి, చాలా బావుంటది. మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా ఆ గ్రేవీలో మనం ఒక గుప్పిడి కలిపేసాం. ఈ స్మెల్ అనేది ఇంకాస్త పెరుగుతదనమాట. ఇప్పుడు మనం వేయించి పక్కనుంచిన ఎగ్స్ ఉన్నాయి కదా! ఈ గ్రేవీలో కలిపి మసాలా అంతా కూడా ఎగ్స్‌కి పట్టించేద్దాం. ఒక్క రెండు నిమిషాలు ఆ మసాలా గ్రేవీలో గుడ్లనేవి చక్కగా వేగడం వల్ల చాలా బావుంటది. నీట్‌గా వేయించేసేయండి. నేను కేజీ రైస్ తీసుకున్నాను. మీరు కొలతల్లో అయితే ఒక గ్లాస్‌తో మీరు బియ్యం తీసుకుంటే గ్లాస్‌కి గ్లాసున్నర వాటర్ తీసుకోండి, సరిపోతది. లేదు అన్నం మీకు కాస్త ఇంకా పలుకు కావాలి అనుకుంటే ఏ గ్లాస్‌తో అయితే బియ్యం తీసుకుంటారో గ్లాస్‌కి గ్లాస్ మాత్రమే వాటర్ తీసుకోండి. నేను గ్లాస్‌కి గ్లాసున్నర తీసుకున్నాను, సరిపోతది. ఇప్పుడు ఈ ఎసరంతా కూడా మూత పెట్టి మనం తెరల కాగనిద్దాం. చక్కగా మసాలా అంతా కూడా బాగా కాగి, చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు తెరల కాగనిద్దాం. చూడండి బాగా తెరులుతుంది కదా ఎసరనేది. ఈ ప్రాసెస్ ముందే నేను బియ్యం ఒక గంట ముందు నానబెట్టేశాను. ఇప్పుడు ఇవి బాగా తెరులుతున్నాయి కదా! నానబెట్టిన బియ్యాన్ని ఎసరులో వేసేద్దాం.
ఆ మరుగుతున్న వాటర్‌లో గంట సేపు నానబెట్టిన ఆ బియ్యాన్ని వేసి, ఫ్లేమ్‌ని హైలోనే ఉంచి ఒక్క పది నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా దగ్గర పడతదనమాట. ఇంకో ఒక పది నిమిషాలు మనం హ్మ్, సిమ్‌లో ఉంచి చక్కగా ఉడికించేస్తే మన బిర్యానీ అనేది పూర్తయిపోతది. మూత పెట్టాం గదా! ఒక పది నిమిషాలు హైలో పెట్టండి. చూడండి ఎలా తెక తెక ఉడికిపోతుంది కదా! చక్కగా అలా దగ్గర పడుతుంది అన్నప్పుడు ఒక్కసారి మనం మూత తీసి ఉప్పు అవి చూసుకొని ఈ స్టేజ్‌లో ఒకసారి ఉప్పు వేసేయండి. దగ్గర పడుతుంది అన్నప్పుడు. చూడండి ఇంకాస్త వాటర్ ఉంది కదా! ఇప్పుడు మూత పెట్టేసి సిమ్‌లో ఉంచి ఇంకొక ఐదు, ఆరు నిమిషాలు వదిలేద్దాం. దమ్ అయిపోతది. ఇంకో రెండు నిమిషాల్లో దింపుతాము అనంగా పైన రెండు స్పూన్లకి నిండుగా చక్కగా నెయ్యి వేయండి. వాసన మామూలుగా ఉండదనమాట. అలా నెయ్యి వేసుకోవడం వల్ల. బిర్యానీల కల్లా మసాలా ఎంత బాగా వేగుతదో, అలానే నెయ్యి కూడా ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బావుంటదనమాట. పూర్తయిపోయినట్లే మన బిర్యానీ. ఎంచక్కా మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. వెంటనే తీయొద్దు. అప్పుడు మనం బిర్యానీ అనేది పలుకులు పలుకులుగా ముత్యాల్లాగా వస్తది రైస్ అనేది. నేను చేసిన ఈ ఎగ్ బిర్యానీ అనేది మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన అముదాస్ కిచెన్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెస్టారెంట్ స్టైల్‌లో ఎగ్ బిర్యానీ అనేది ఇలా చేశాను. మీకు గాని నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా గాని మీరు ఇంట్లో చేస్తే మన వాళ్ళు బయటికెళ్ళి తినమన్నా తినరనమాట. అంత రుచిగా ఉంటది. తప్పనిసరిగా లైక్ చేయండి.